Cine character artist fish Venkat ఆరోగ్య పరిస్థితులు మెరుగయ్యేందుకు తమ వంతు కృషి చేస్తామని రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడలు, యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని ఆర్పీఎం హాస్పిటల్లో కిడ్నీసంబంధితవ్యాధులతోచికిత్సపొందుతున్నఫిష్ వెంకట్ను మంత్రి వాకిటి శ్రీహరి పరామర్శించారు. తెలంగాణ మారుమూల ప్రాంతంలోని యాస భాషలను వెండితెరకు పరిచయం చేసిన వారిలో ఫిష్ వెంకట్ ముఖ్యుడని, ఆయన ఆరోగ్యం మెరుగయ్యి మళ్లీ యథావిధిగా సినిమాలు చేసుకునే వరకు ప్రభుత్వంతో పాటు తాము కూడా అండగా ఉంటామని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చినట్లు మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
వస్తాను. ఎంత ఏజ్ ఇప్పుడు?
Fifty four ఇప్పుడు నిన్న నుంచి.
ఓయ్, అట్లా ఇది నేను ఏమంటా అంటే వాడు బెస్ట్ ఏం చేయగలరు?
After stabilizing, he has to go for transplant sir. లేకపోతే రికరెంట్ డయాలసిస్ అంటే he cannot take, తీసుకోలేరు ఆయన. అది వీక్లీ త్రీ టైమ్స్ అంటే.
ఫేక్ కాల్స్ చేస్తూనే ఉంటారు కదా చాలా మంది.
అవును, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది న్యూస్.
ఫోర్ డేస్ నుంచి మెల్లగా అనుకో ఇవాళ మాట్లాడిండు డాడీ.
అదే మాట్లాడు. అదే నేను అంతకుముందు నాకు పలకరించలేదు.
కింద కొంచెం రైట్. సోదరుడు ఫిష్ వెంకటన్న అనారోగ్య పరిస్థితి నేను పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో చూడగానే ఒక ప్రోగ్రాంలో పోతా ఉన్నాం. నేను శివసేన బాస్కెట్ బాస్కెట్ ప్రోగ్రాం పోతా ఉంటే సాయికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కొని ఆగలేపక చూద్దామని చెప్పి పరామర్శిద్దామని చెప్పేసి రావడం జరిగింది. తన నటనతో తెలంగాణ మారుమూల యాస భాషను వెండి తెరకు పరిచయం చేయించిన వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ ఇద్దరు ముగ్గురులో మన ఫిష్ వెంకటన్న ఒకడు. చాలా కింది స్థాయికించి తన కళా నైపుణ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లేదా సమైక్యాంధ్రలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి.
ఖచ్చితంగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఇద్దరు మా చైర్మన్లు ముగ్గురు చైర్మన్లు మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలా. ఈ స్థాయికి నుంచి ఎదిగి ఈ స్థాయికి వచ్చి ఈరోజు అనారోగ్య కారణం చేత ఈ కళ ఆగిపోవద్దు. భగవంతుని దయ వల్ల ఆయనకు అంత మంచి జరగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యుల్ని కూడా నేను ధైర్యం చెప్తూ వాళ్ళకు మాట కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే పూర్తి స్థాయితో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా లేదా మా ద్వారా కూడా నేను కూడా ఆ జాతి బిడ్డగా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నూటికి నూరు శాతం ఆయన గుర్తుపట్టని వ్యక్తి అంటూ ఉండడు. అందరి హృదయాల్ని చూరగొన్న మా సోదరుడు ఫిష్ వెంకటన్న త్వరగా కోలుకోవాలని వైద్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఏ కారణం కూడా ఉండకూడదు మనం చేసే ప్రయత్నంలో పరిపూర్ణంగా ఆయన ఆరోగ్యవంతుడై మళ్ళా తన నటన జీవితంలో వెళ్ళి మనందరినీ కూడా తన నటన నైపుణ్యంతో మైమరిపించే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం మంచిగా చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా నేను సినిమాటోగ్రఫీ మా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని అందజేస్తా. ఖచ్చితంగా ఆయన్ని ఆరోగ్యపరంగా మంచిగా ఈ విధంగా చూస్తామని తెలియజేస్తాను. Thank you.